పోటాపోటీగా పీఆర్టీయూలో ఘన విజయం సాధించిన కె నర్సిరెడ్డి. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని బషీరాబాద్ మండల నూతన పీఆర్టీయూ సాధారణ సర్వసభ్య సమావేశం నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన పోలింగ్ ఓట్ల ద్వారా ఎన్నుకోబడిన టోటల్ నూట అరవై ఏడు ఉండడంతో మొదటి అధ్యక్షుడిగా కె నర్సిరెడ్డి గారికి తొంభై ఏడు ఓట్లతో, ఉపాధ్యక్షులుగా రవీందర్ గారికి ఎనభై ఐదు ఓట్లతో ఎన్నుకోబడడం జరిగింది. ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ చైర్మన్ మాధవరెడ్డి, మాజీ M P P Karna Ajay Prasad, P S C S vice chairman Ajay Prasad, ఓటమి పాలైన అరవై ఆరు ఓట్లతో నాగరాజు.
లో ప్రధాన భూమిక పోషించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే జిల్లా శాఖకు కూడా ధన్యవాదాలు. అలాగే ఇక ముందు కూడా ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా అవి నెరవేర్చడానికి శాయశక్తులు నా వంతు కృషి చేస్తాను. అలాగే మా సోదరులు ఇద్దరు కూడా కొద్ది కొద్దిలో ఇది కావడం జరిగింది కాబట్టి వారికి కూడా భవిష్యత్తులో వారికి కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా సంఘంలో సముచిత స్థానం కల్పిస్తామని నా గెలుపులో ప్రధాన భూమిక పోషించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ప్రధాన కార్యదర్శికి భా ప్రధాన కార్యదర్శిలో దాంట్లో భాగంగా ఎన్నికలలో నిలబడడం జరిగింది. ఇందులో నా సహోదరుడు నాగరాజ్ సార్ గారు అధ్యక్షుడిగా నిలబడడం జరిగింది. మేమిద్దరిలో ఎవరు గెలిచినా మా గెలుపుగా తీసుకోవాలని ముందే నిర్ణయించుకున్నాము. మా సహోదరుడు ఇందులో బాధపడితే ఆయన ఎంత బాధపడుతున్నా ఆయన కంటే నాకు ఎక్కువ బాధ ఉంది, ఇది అర్థం చేసుకోగలరు. అదేవిధంగా అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి నరసింహారెడ్డి సార్ గారికి కూడా నా యొక్క అభినందన తెలియజేస్తున్నాను. ముస్తఫా సార్ గారు కూడా మంచి మనసుతో ఉండి ముందర మంచి అవకాశము మేము దగ్గరుండి కల్పిస్తామని వారికి వినయంగా విన్నవిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాట్లాడలేకపోతున్నాను, తర్వాత మాట్లాడతాను. ధన్యవాదాలు. Thank you.
చేసి రాష్ట్ర సమావేశానికి మేము అక్కడ తీసుకుపోయి అందిస్తామని చెప్పుకుంటూ, ఇంకా ఎందుకంటే మనకు మెయిన్ హెల్త్ కార్డు, ఎందుకంటే మనకు ఏ ఒక డిసీజ్ వచ్చినా కూడా మనకు ఒక లక్ష రూపాయలు ఒక రెండు లక్షలు మాత్రమే వస్తున్నాయి. కానీ ఎంత ఒక్కొక్కరికి మన తాండ్ర మండలం ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే ఒక ప్రభుత్వ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఆమెకు ప్రాబ్లం వస్తే యశోద హాస్పిటల్లో ఎనభై లక్షల రూపాయలు ఖర్చు అయింది. అంటే వాళ్ళ ఇల్లు అమ్ముకొని ఆ డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది. ఆ విధంగా కాకుండా మనము మన జీతంలోకి వెళ్ళి ఐదు వందలు కట్ చేస్తారా, వెయ్యి రూపాయలు కట్ చేస్తారా, మనం హెల్త్ కార్డులు ఇచ్చినట్లయితే మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం హెల్త్ కార్డులు సాధించుకున్నట్లయితే బాగుంటుంది. కాబట్టి మేము హెల్త్ కార్డుల పైన తప్పకుండా మేము రాష్ట్ర నాయకత్వాన్ని నిలదీస్తాము, రాష్ట్ర నాయకత్వము ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. తప్పకుండా హెల్త్ కార్డులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇంకా మనకు ఐదు డిఏలు బాకీ ఉంది ప్రభుత్వం. తప్పకుండా ఆ ఐదు డిఏల పైన మనము ప్రభుత్వంపై పోరాడి అవి సాధించుకుంటామని చెప్పుకుంటూ మనం మంచి పిఆర్సీ కూడా తీసుకున్నాము. ఇప్పుడు అందరూ కూడా మన మండలంలో దాదాపు ఒక అరవై డెబ్బై మంది ప్రమోషన్ పైన వచ్చారు. ప్రభుత్వం పైన పిఆర్టీఓ ఆ రోజు శ్రీపాల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ మనము పి మనం తప్పకుండా ప్రమోషన్లు పొందుతామన్నా, తప్పకుండా సాధించుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. అదే విధంగా ఈరోజు అందరం కూడా ప్రమోషన్లు సాధించుకున్నాం. ఆ ప్రమోషన్ల భాగంగానే ఈ బషీరాబాద్ మండలంకి రావడం జరిగింది. కాబట్టి ఏ సమస్య అయినా కూడా మనమందరం కూడా కలిసి కలిసికట్టుగా ఉన్నప్పుడే సాధించుకుంటామని చెప్పుకుంటూ అందరూ కూడా పిఆర్టీ సభ్యత్వం అందరూ కూడా తీసుకోవాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు బషీరాబాద్ మండల శాఖకు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా సంతోష్ గారికి, బషీరాబాద్ శాఖకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలన్న. కొద్దిగా బషీరాబాద్ ఎట్లుంటుంది అంటే ట్రైన్ సమస్య ఉంటుందన్న, టైం అయింది.
మరియు సభ అధ్యక్షులు చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి, సభ అధ్యక్షులు నరసింహ రెడ్డి గారికి, మరియు జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటరామరెడ్డి అన్న గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్నాథ్ గారు గారు గారికి, మండల గౌరవ అధ్యక్షులు రవికాంత్ గారికి, ప్రధాన కార్యదర్శి సంతోష్ గారికి, మరియు గెజిటెడ్ మరియు హెడ్ మాస్టర్స్ మరియు వేదిక పైన ఉన్న టీచర్స్ అందరికీ, నాతోటి మహిళలు మహిళలు టీచర్స్ అందరికీ, ప్రెస్ వారికి అందరికీ నాకు నమస్కారాలు. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎంపీపీగా ఒక పది సంవత్సరం నుంచి ఈ కార్యక్రమంలో కంపల్సరీగా అటెండ్ చేయడం జరిగింది.
ఎప్పుడు కూడా టీచర్స్ ఈ పిఆర్టీ యూనియన్ యూనియన్ అంటే ఒక యూనిటీ, యూనిటీగా మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి అన్ని విధాల అభివృద్ధి చేయడానికి పిఆర్టీ యూనియన్ వాళ్ళందరూ కూడా ఎప్పటికీ ముందు ఉంటారు. కావున మీ అందరికీ కూడా ఇంకొకసారి నేను నా తరపు నుంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మా బ్యాక్వర్డ్ మండల్లో చాలా పేద విద్యార్థులు ఉంటారు. కావున ఆ విద్యార్థికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని తపనతోని మీరందరూ కూడా ఆ, అభివృద్ధి చేయడానికి అన్ని అన్ని విధాల డిసిప్లిన్తో కానీ డిసిప్లిన్తో కానీ ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్స్తో కానీ ప్రతి ఒక్కరు కూడా ముందు వచ్చి విద్యార్థులకి ఆ, మంచి బోధన ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరియు మీరు ఇంకా ముందు కూడా మా మండలానికి విద్యా అభివృద్ధి కోసం ఇంకా కృషి చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే పిల్లలు మంచిగా చదువుకుంటేనే మన మండల్ అన్ని విధాల అభివృద్ధి చేయడం జరుగుతుంది. కావున మీరు ఒక సేవా భావంతో పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నేను కోరుతున్నాను. మన సొంత పిల్లలకి మనం ఎలా ఇస్తాం ఎడ్యుకేషన్ డిసిప్లిన్తోని క్వాలిటీతోని, అలాగే ఈ పేద విద్యార్థులకు కూడా అదే విధంగా ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మా మండల్లో చాలామంది అగ్రికల్చర్ పైన డిపెండబుల్ ఉంటారు. కావున వాళ్ళు అంతా పేద కుటుంబం నుంచి వస్తారు. వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకుంటే వాళ్ళు ఒక ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్, టీచర్స్ మంచి హోదా పైన ఉండడం జరుగుతుంది. కావున నా తరపు నుంచి మీరు ఈ ఈ నెక్స్ట్ మనకు టెన్త్ రిజల్ట్స్ కూడా లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే చాలా తక్కువ రిజల్ట్ రావడం జరిగింది. అట్లీస్ట్ ఈ ఇయర్ మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఆ, మనకు మంచి ఎయిటీ పర్సెంట్ అబోవ్ రిజల్ట్ రావడానికి కృషి చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎలక్షన్స్ అంటే మనకు గెలుపు ఓటమి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.